Hello friends, welcome to easy cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన ఎంతో టేస్టీగా ఉన్న ఒకే పిండితో రెండు రకాల రెసిపీస్ని చూసేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో కూడా వీడియోని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ పెసరపప్పు తర్వాత బీరకాయ వేసి ఒక మంచి వడ అండి, గారెలు లేదా వడలు. తర్వాత అలాగే రోటీ ఒకటి చేసుకుందాము. బియ్యం పిండితో రోటీ మరియు వడలు. దీనికోసం లేతగా ఫ్రెష్గా ఉన్న బీరకాయలను సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా టేస్ట్ చేయాలండి. కొన్ని ఒకసారి చేదుగా ఉంటే అది అవాయిడ్ చేసుకోవాలి. పైన పొట్టు తీసేసిన తర్వాత చక్కగా సన్నగా, చాలా సన్నగా, సాధ్యమైనంత వరకు సన్నగా తరిగేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నేను ఒక పావు కేజీ వరకు తీసుకున్నాను బీరకాయల్ని. తర్వాత బియ్య పిండి తీసుకున్నానండి, పావు కేజీ వరకు బియ్య పిండి. ఇందులోనే నేను రాగులను కూడా వేసి మిషన్ పట్టించేసాను అనమాట. మర పట్టించిన 1 కేజీ బియ్యం అయితే గిన నేను పావు కేజీ వరకు రాగులను వేసి మిషన్ ఆడిచ్చి పెట్టేస్తానండి. అది మనము బియ్యపు రొట్టెలకు కానీ, తర్వాత ఇంకా వేరే బియ్య పిండి మనం వాడుకున్నప్పుడు నేను కాస్త రాగులు వేసుకుంటే అన్ని పోషకాలు అందుతాయి అన్నట్టుగా నేను అలా చేసి పెట్టేస్తాను. తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఆనియన్స్ యాడ్ చేశాను, పచ్చిమిర్చి, అల్లం తరుగు, కరివేపాకు తరుగు, కొత్తిమీర తరుగు కాస్త ఎక్కువనే వేసుకున్నాను. అవన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి మనము సన్నగా తరిగేసి పెట్టుకున్న బీరకాయలను కూడా యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది బీరకాయ అంటారు, తోరి అంటారు, తర్వాత తురాయి అంటారు. ఇందులో కూడా మనకు రిచ్ గార్డ్ అంటారు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇవి పెసరపప్పు నేను ముందుగానే ఒక 2 అవర్స్ బిఫోర్ నానబెట్టాను. 1 కప్పు చూడండి, ఇలా పట్టి గట్టిగా పట్టి చూస్తే మనకు ఇలా ఒకటికి రెండుగా అట్లా విరిగిపోతున్నాయి కదా, అంటే దాని అర్థము బాగా చక్కగా నానింది అని. మీరు కావాలంటే పెసరపప్పు బీరకాయ క్వాంటిటీ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక బీరకాయ అంటే మనకు హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఫైబర్ ఎక్కువగా ఉన్నందువల్ల గట్ హెల్త్ కూడా మంచిది. అలాగే కాన్స్టిపేషన్ ఉన్నా కానీ దూరం చేస్తుంది. వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా చాలా మంచిగా పనిచేస్తుందండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా బీరకాయ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. అలాగే స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదండి. ఇది లివర్ ఫంక్షన్ కూడా ఎంతో మేలు చేస్తుంది అనమాట. క్యాలరీస్ లో ఉండడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళు హాయిగా తీసుకోవచ్చు. ఇందులో బ్లడ్ ప్రెషర్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. పొటాషియం ఉన్నందువల్ల కొలెస్ట్రాల్ని కూడా కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే వైటమిన్ ఏ, వైటమిన్ సి ఉంటాయి కాబట్టి యాంటీ ఆక్సిడెంట్స్ స్కిన్కి చాలా మంచిదని చెప్పుకోవచ్చండి. ఇది ఈ విధంగా నేను ఇందులోనే కాస్త సూజీ రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు కదా, సన్నగా ఉన్న రవ్వను కూడా యాడ్ చేశాను.
4 టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసి కాస్త కాస్త వాటర్ వేసుకొని మనము గారెల పిండి తడుపుకుంటాం కదండి, ఆ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇందులో ఇది నానాల్సిన అవసరం ఏమాత్రం లేదండి, అప్పటికప్పుడు ఇన్స్టెంట్గానే చేసుకోవచ్చు. ఒక అరిటాకు కానీ పాలిథిన్ కవర్ కానీ తీసుకొని కాస్త ఇలా ఆయిల్ అప్లై చేసేస్తే మనకు అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. ఒక పక్క నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేశాను. కాస్త చేతులకి నూనె కానీ లేకపోతే ఆయిల్ వాటర్ కానీ అట్లా తడిపేసుకుంటే మనకు గారెలు అనేటివి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. కాస్త హైట్ కావడానికి కాస్త ఒక బాక్స్ కానీ అలాంటి ఒక టంబ్లర్ కానీ అలా యూస్ చేసుకుంటే మనకు ఈజీగా వస్తుందని అలా పెట్టాను నేను. మీరు కావాలంటే పాలిథిన్లో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అరిటాకు పైన వేసి చూపిస్తానండి. నార్మల్గా మనము మేదు వడ లేదా ఉద్ది వడలు చేసుకుంటాము, అలసంద వడలు చేసుకుంటుంటాం కదా, అదేవిధంగా ఈవెన్గా తట్టేసి ఇలాంటి ఒక హోల్ పెట్టేసుకుంటే ఈజీగా డ్రాప్ చేయాలి. బాగా వేడి వేడి అయిన ఆయిల్లో ఈజీగా డ్రాప్ చేయాలండి. జాగ్రత్తగా వేసుకోవాలి. కరకరలాడుతూ డిఫరెంట్ టేస్ట్తో చాలా కమ్మగా ఉంటాయి మనం బీరకాయ వడలు. పెసరపప్పు వేసాము చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత క్రంచీగా కనిపిస్తున్నాయి. అలాగే ఒక్కొక్క వడని మనము వేసుకొని అన్ని వడల్ని డీప్ ఫ్రై చేసుకోవడము, తీసేసుకోవడము. మీకు ఇంకో మెథడ్ కూడా చూపిస్తాను చూడండి. మామూలుగా ఇలాంటి మనము ఫిల్టర్ ఉంటుంది కదండి, టీ కాఫీ మనము ఫిల్టర్ చేసుకుంటుంటాము. దానిపైన కూడా కాస్త తడి చేతులతో అలా అనేసుకొని చక్కగా ఇలా తట్టేసుకుంటే కూడా ఎంత ఈజీగా వచ్చేసిందంటే ఈ ప్రాసెస్ ఇప్పుడు చాలా వైరల్ అయిపోయింది. మీరు కూడా ఎప్పుడైనా వడలు చేసుకున్నప్పుడు ఈ విధంగా చేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేడి ఉంటుంది కాబట్టి కేర్ఫుల్గా వేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా డ్రాప్ అవుతున్నాయి. నేను ఎప్పుడైనా గారెలు అలాంటివి చేస్తే ఇదే ప్రొసీజర్ నేను ఫాలో అవుతానన్నమాట. కొత్తగా వంట నేర్చుకుంటున్న వాళ్ళకి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ చాలా యూజ్ అవుతాయండి. ఫాస్ట్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. మనం ఈ పెసరపప్పు తర్వాత బీరకాయ రెండు వేసుకున్నాం కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది. తింటుంటే అసలు ఎంత హ్యాపీగా ఎంత ఈజీగా అనిపిస్తుందండి. పొట్టకు హాయిగా ఇచ్చే మంచి మంచి రెసిపీస్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇలా ఒక్కొక్కటిగా వడల్ని మనము డ్రాప్ చేసుకొని కేర్ఫుల్గా జాగ్రత్తగా చేసేసుకోవాలి. ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా వచ్చాయి, కరకరలాడే బీరకాయల వడలు చాలా సూపర్గా ఉన్నాయండి. ఇందులో ఏదైనా గ్రీన్ చట్నీ కానీ సాస్తో కానీ లేకపోతే నాన్ వెజ్ కర్రీస్తో కానీ ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు మనం రెండు రెసిపీస్ అనుకున్నాం కదా, ఒక తర్వాత ఇప్పుడు రోటీ చూపించేస్తాను. తెలంగాణ స్టైల్లో మామూలుగా వాళ్ళు సర్వపిండి అంటారు, తపాల చెక్కలు అంటారు, అప్పాలు అనుకోవచ్చు, ఏదైనా పేరు ఏదైనా కూడా మనకి ఇది చాలా హెల్దీ వర్జన్ అండి. కాస్త ఆయిల్ ఉంది అనుకున్న వాళ్ళకి ఈ మెథడ్ అయినా మీరు రోటీస్ టైప్లో అయినా చేసుకోవచ్చు. ఇది ఇంకా ఈజీగా అయిపోతుందండి. కాస్త మందపాటి పెనం తీసుకొని కొంచెం ఒక 2-3 డ్రాప్స్ వరకు ఆయిల్ అప్లై చేసేసి పెనానికంతా కాస్త మనము పిండిని తీసుకుని పిండి ముద్దని చక్కగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవడము. ఇక పెసరపప్పు కూడా మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. చాలా బలవర్ధకరమైన పప్పు అనుకోవచ్చు. చాలా టేస్టీగా కమ్మగా ఉంటుందండి. వెయిట్ మేనేజ్మెంట్ వాళ్ళకి చాలా పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. ఐరన్ ఎక్కువ ఉంటుంది, ఫోలేట్ ఎక్కువ ఉంటుంది. అనిమియాని కూడా ఇది పెసరపప్పు అనేది నివారిస్తుంది అనమాట. స్టమక్ ఫ్రెండ్లీగా ఉంటుందండి ఇది. గట్ హెల్త్ కూడా చాలా మంచిది. హై ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ప్రతి ఒక్కరు కూడా పెసరపప్పుని ఇలా మిక్స్ చేసుకొని మనం మామూలుగా పొంగలు అలా చేసుకుంటుంటాము, అలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పెద్దల నుండి పిల్లల వరకు చాలా హ్యాపీగా తినేస్తారు. ఇలా తట్టుకున్న మన పెనంని హై ఫ్లేమ్లో కాస్త ఊరికే అట్లా ఆ చిల్లుల్లో అంతా మనం అట్లా ఆయిల్ వేసుకుంటే చాలా క్రంచీగా వస్తుంది. మీకు సౌండ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. ఎక్కువ అవసరం లేదు ఆయిల్, కాస్త కాస్త ఆయిల్ వేసుకొని ఒకసారి అలా తిప్పేసుకొని టర్న్ చేసుకుంటే ఎంత క్రంచీగా ఉంటాయంటే ఇక ఇందులో మనకి ఏం అవసరం లేదండి ఇంకా చట్నీ కానీ అలాంటివి. చూడండి ఎంత క్రంచీ వినండి ఒకసారి. కరకరలాడే మన ఈ పెసరపప్పు మరియు బియ్యము అప్పాలు కానీ రోటీ ఏదైనా కానీ పేరు పెట్టుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా క్రంచీగా ఉంటాయండి. ఇక ఇందులో మీరు కావాలి అనుకుంటే గ్రీన్ చట్నీతో అయినా ఎంజాయ్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా పచ్చడి కానీ కర్రీస్ కానీ పెట్టుకోవచ్చు. చూడండి, మీకు ఇలా నాన్ స్టిక్ పెనం పైన, I mean non stick కడాయిలో అయినా కూడా కాస్త ఆయిల్, ఒక డ్రాప్ ఆయిల్ అలా స్ప్రెడ్ చేసేసిన తర్వాత నార్మల్గా ఇప్పుడు నేను చూపించాను కదండి, అదేవిధంగా ఆ కడాయి అంతా స్ప్రెడ్ చేసేసుకొని ఇలా చిల్లులు పెట్టేస్తే మనకు ఈవెన్గా కాలుతుందనమాట. నాన్ స్టిక్ కాబట్టి మీరు అసలు ఆయిల్ అప్లై చేయకున్నా కానీ పర్లేదు, కాకపోతే ఒక్కొక్క డ్రాప్ అలా వేసుకుందాము. ఇంకా మీరు ఇందులో ఇంకా న్యూట్రిషియస్గా కావాలి అనుకుంటే కాస్త నువ్వులైనా యాడ్ చేసుకోవచ్చు, కలోంజీ సీడ్స్ కానీ నువ్వులు కానీ. అరిటాకు పైన కూడా నేను రోటీ చేసే విధానం చూపిస్తాను చూడండి. ఒకే వీడియోలో ఎన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ ఉంటున్నాయి కదా, అందుకనేసి వీడియోని కంప్లీట్గా చూడాలండి. అప్పుడే మనకు ఈజీగా ఏదైనా కూడా అర్థమైపోతుంది. Half knowledge is always dangerous than nil knowledge అంటారు కదా పెద్దలు. అందువల్ల ఏదైనా మనం కంప్లీట్ చేస్తున్నాము, ఏదైనా పని చేస్తున్నామంటే దానివల్ల దాని గురించి ముందుగానే అవగాహన ఉండాలి. కంప్లీట్గా నాలెడ్జ్ ఉంటే మనకు మన వర్క్ ఈజీగా అవుతుంది, 100% కూడా రిజల్ట్ వస్తుంది. కరెక్టే కదండి. ఇలా అరిటాకుని జాగ్రత్తగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పెనం పైన వేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని వేడి వేడిగా వడ్డించండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి టేస్ట్ని. Thanks for watching. Take care and bye bye.